Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. పాస్టర్ praveen pagadala చనిపోయారా, చంపేశారా? ప్రస్తుతం ఇది అసలు చర్చనీయంగా మారింది. ఎందుకంటే పాస్టర్ పగడాలపై కొంతమంది కావాలని హత్య చేశారంటూ ఇంకొంతమంది పాస్టర్లు అయితే చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. అయితే పాస్టర్ ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ఆయన అంటే ఒక శవమై కనిపించారు. అసలు ఇది చంపేశారా లేకుంటే ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అసలు ఏం చెప్తారు దీని గురించి?
శ్రీ వన్ సెకండ్, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఒంటి మీద గొడ్డలి పోట్లు, మెడ నిండా గాయాలు, చేతి నిండా గాయాలు ఉండి మనుషులు చచ్చిపోతున్నా ఆరేళ్ల వార్షికోత్సవాలు, ఏడేళ్ల వార్షికోత్సవాలు చేసుకుంటున్నారే తప్పితే నట్టింట్లో శవం ఐదేళ్ళినా సరే వాళ్ళని ఎవరు చంపారనేది తేలట్ల. వివేక హత్య కేసు దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు పాస్టర్ గారి గురించి మాట్లాడుకుందాం. praveen pagadala గారికి కడపతో కొంచెం సంబంధం ఉంది, హైదరాబాద్తో సంబంధం ఉంది, ఇక మినిస్ట్రీస్ విస్తరించిన చోట సంబంధం ఉంది. సరే, ఆ బెల్లంపల్లి, మంచిర్యాల అటువైపు కూడా ఒకవేళ వెళ్తే అక్కడ ఏమైనా కార్యకలాపాలు చేస్తే అక్కడో సంబంధం. ఇంతకు మించి ఎక్కడైనా ఇస్తారులే అంటే వాళ్ళు క్రైస్తవ బోధకులు ఎక్కడికన్నా వెళ్తారు, సువార్త మహాసభలు అని వస్తారు అప్పుడప్పుడు. మనం గోడల మీద పోస్టర్లు చూస్తాం. ఒక గ్రౌండ్ తీసుకొని మూడు రోజులు నాలుగు రోజులు ఎక్కడెక్కడి నుంచో పాస్టర్స్ వస్తే వీళ్ళందరూ వెళ్తారు. అంటే రెగ్యులర్గా చర్చికి వెళ్ళేది కాకుండా అక్కడ ఇంకేదో కొత్త వాళ్ళు కదా, కొత్తగా ఇంకేం చెప్తారు అని ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. మత బోధకులు ఎలా ఉంటారు అంటే వాళ్ళు నమ్మిన మతాన్ని ఆ మతాన్ని అనుసరించే వాళ్ళకి చెప్పే వాళ్ళు ఉంటారు. కొంతమంది అన్య మతస్థులు వేరే వాళ్ళని వాళ్ళ మతంలో కలుపుకోవడానికి ట్రై చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
మంచో చెడో వాళ్ళని నమ్మే వాళ్ళకి మాయమంత్రాలు చేసి చూపించే వాళ్ళు కూడా ఉంటారు. బోల్డ్ అంతమంది. అంటే నేను ఎవరిని తప్పు పట్టను, ఎందుకు చెప్పనా, మనిషి అనేవాడు వాళ్ళని నమ్ముతున్నారు, వాళ్ళు ఎలాగున్నా వీళ్ళ నమ్మకాన్నైనా మనం నమ్మాలి.
Yes
మన తోటి వ్యక్తులు వాళ్ళని నమ్ముతున్నారు, వీళ్ళ నమ్మకాన్ని నమ్ముదాం, పర్లేదు, ఏమైనా ఆ మనిషిని నమ్ముదాం, నష్టమే ఉంది. ఇకపోతే పాస్టర్ గారు ఆయన చాలా అంటే వాళ్ళ మతానికి సంబంధించినటువంటి గ్రంథాలే కాకుండా వేరే మతానికి సంబంధించిన గ్రంథాలను కూడా చదివి అందులో ఏమైనా తనకి నచ్చని అంశాలు ఉంటే అనర్గళంగా, నిర్భయంగా, సవివరంగా, సరళంగా, సావిధానంగా, విపులంగా చెప్పే అలవాటు ఉన్న అతను.
yes okay.
For example recently ఆయనది కొన్ని వీడియోస్ చూస్తే మీరు ఆయన మొహమ్మద్ ప్రాఫెట్ అల్లా సంబంధించినటువంటి వాళ్ళ గ్రంథాన్ని కొంచెం ఏదో చిన్న వ్యాఖ్యలు ఏవో తీసుకొని దాని గురించి ఏదో చెప్పాడు. వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళందరూ అరిస్తే మళ్ళీ వాళ్ళ క్షమాపణలు కూడా చెప్పుకున్నాడు. అందులో ఉన్న సారాంశం ఏంటంటే, లైక్ సెంటు పూసుకొని ముస్లిం మహిళలు నమాజ్కి వెళ్తే మిగతా వాళ్ళ వాళ్ళ మగవాళ్ళ కాన్సన్ట్రేషన్ దేవుడి మీదకి కాకుండా ఇటువైపు మళ్ళుద్దేమో అన్న భయంతో వాళ్ళని ఇంటి వద్దే మీరు నమాజ్ చేసుకోండి అని చెప్పే ఏదో వ్యాఖ్యలు చదివాడు. కొంచెం ఆ అర్థాలు వచ్చే నాలుగైదు నాలుగైదు ఏదో చెప్పాడు. తనకు ఎలా అర్థమైందో నాకు తెలియదు. నాకు కొద్దో గొప్ప ఇది చూశాక అర్థమైనంత వరకు నేను చెప్పాను. నాకు కూడా దాని మీద అసలు నాలెడ్జే లేదు కాబట్టి దాన్ని మాట్లాడుకోవడం అనవసరం.
Okay
తను చెప్పింది అలా. అంటే మీ మతంలో ఉన్న స్కాలర్స్, ముస్లిం సాహిత్యకారులు ఎందుకు మహిళల పట్ల వివక్షని చూపిస్తున్నారు అనే అంశాన్ని తను లేవనెత్తాడు. ఈ ఒక సెంట్ అనే చిన్న కాంటెస్ట్ పెట్టుకొని, అది ఆయన మెయిన్ టాపిక్. దాంట్లో అతను చెప్పినటువంటి వివరణ చెప్పుకుంటూ గతంలో చెప్పాడు, చాలామంది నన్ను తిట్టారు, సరే మేము ఆ పేరు వాడినందుకు వాళ్ళందరికీ క్షమాపణలు చెప్తున్నాను అన్నాడు. అలాగే వేరే మతంకి చెందినటువంటి పుస్తకాలను కూడా ఆయన చదివి అందులో దాన్ని బైబిల్కి అనుసంధానం చేసి, మా దాంట్లో ఇలా చెప్పలేదు, మీ దాంట్లో ఇలా చెప్పారు, ఇలా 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 కంపారిజన్ కూడా చాలాసార్లు చేశాడు. అంటే ఇప్పుడు ఇలా చేసినందుకు ముస్లిం మతస్థులకి ఆయన మీద కోపం వస్తుంది. మా మతాన్ని మేమేదో అనుసరిస్తున్నాం, మేము రాసుకుంది ఏదో చదువుకుంటున్నాం, నీకేంటి ప్రాబ్లం అని అనేవాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతానికి సంబంధించిన వ్యాఖ్యలే చెప్పాడు అనుకో, వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే, మా దేవుడిని మేము ఎలాగో అనుసరిస్తున్నాం, నీకేంటి, నువ్వెందుకు చెప్పాలి అని. ఇలా కొన్ని వివాదాలు కూడా వీళ్ళ చుట్టూ నడుస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు వీళ్ళు వేరే మతాలని వాళ్ళని వాళ్ళ మతాలలోకి ఆహ్వానిస్తున్నారని, కలుపుకుంటున్నారని, వాళ్ళని ప్రలోభ పెడుతున్నారని ఇలాంటి ఇలాంటి ఆరోపణలు ఉంటాయి, నిందలు అపనిందలు ఉంటాయి, విమర్శలు కూడా ఉంటాయి, గొడవలు ఉంటాయి, బోల్డ్ అని కాంట్రవర్సీలు ఉంటాయి, ప్రాణభయం కూడా ఉంటుంది.
okay
దానికి అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే, పోలీస్ ఇప్పుడు ఈయన పాస్టర్కి గతంలో ఈయన మాట్లాడిన కొన్ని మాటలకి చాలా నెగిటివిటీ వస్తే చాలామంది ఇలా నెంబర్లు కనుక్కొని బూతు మెసేజ్లు పెట్టడం, తిట్టడం లాంటివి చేస్తూ ఉంటే, నాకు ప్రాణహాని ఉంది, పోలీసు రక్షణ కల్పించండి అని కూడా అర్జీ పెట్టుకున్నట్టు కూడా ఒక వార్త జస్ట్ వైరల్ అవుతుంది.
ఓకే
మరి ఎందుకు ఆయనకు సెక్యూరిటీ కల్పించలేదో మనకు తెలియదు. మరి ఆయన కూడా అంటే అలా ఫోన్ చేసి ఊరుకున్నారా, దానిలో క్షేత్రస్థాయిలో ముందుకు వెళ్ళలేదా, లేదండి నాకు సివియర్గా ఉంది, మీరు ఖచ్చితంగా నాకు ఒక ఇద్దరు కానిస్టేబుల్ అని నా వెంట పెట్టండి అని అడగలేకపోయారా, లేక వీలు పెట్టలేదా మనకు తెలియదు. కొన్ని రోజుల పాటుగా ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని, ఆయనకు అనిపించినటువంటి అంశాలని తనకు అనిపించినవి జనాలకి, తనని ఫాలో అయ్యే వాళ్ళకు కూడా చెబుతున్నాడు.
ఓకే.
అది మంచో చెడో నేను విశ్లేషించడానికి లేదు, ఎందుకంటే అది ఆయనకు అలా అనిపించింది.
ఎస్.
ఇలాగే అందరికీ అనిపించాలని ఏం లేదు, తనకు అలా అనిపించింది. వేరే వాళ్ళ గ్రంథం చూసి తను తను చెప్పాడు. ఇట్లా చాలా వీడియోస్ తను వైరల్ అవుతున్నాయి, ఇప్పుడు ఇంకా ఇంకా బయటికి వస్తున్నాయి, చూస్తున్నాం. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఒక వార్త ఏమైంది, రాజమండ్రిలో ఆయన దిగాడు. ఎయిర్పోర్ట్లో దిగితే బేసిక్గా కార్ వేసుకొనే వెళ్తారు, క్యాబ్ వేసుకునే వెళ్తారు. ఎయిర్పోర్ట్లో దిగామంటే మన కార్ ఎందుకు ఉంటుంది,
అవును.
ఖచ్చితంగా cab or some private vehicle వేసుకొని వెళ్తాం. బుల్లెట్ బండి పైన వెళ్ళినట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది. అంటే కొంచెం ముందుకెళ్తే ఆ బ్రిడ్జ్ దగ్గర ఆయన శవం పడుంది, ఒంటి మీద గాయాలు ఉన్నాయి, ఆ బండి మీద శవాన్ని పెట్టబడి ఉంది.
ఎస్.
నేను చెప్పింది నీకు అర్థమైందా?
ఎస్.
బేసిక్ ఫండా, ఎయిర్పోర్ట్ నుంచి ఎవరు బయలుదేరినా కూడా ఖచ్చితంగా కారులోనే వెళ్తారు. ఆ ఫెసిలిటీ లేదా, బైక్ ఫెసిలిటీ, రెంటల్ ఫెసిలిటీ గోవా లాంటి ప్రదేశాల్లో ఉంటే అది కూడా కొంచెం మన ఎయిర్పోర్ట్ దాటి ముందుకి వెళ్తే ఫుల్ ఫీల్ గోవా నుంచి అదంతా దాటి, ఆ మోపాకి లేదు, I'm sorry, దీనికి ఉంటే ఉండే మన ఏంటది దాబోలిం ఎయిర్పోర్ట్కి ఉంటే ఉండొచ్చేమో.
అవును అవును. అయితే ఒంటి మీద కొన్ని
అటువైపు వెళ్తే అక్కడ కొంచెం ముందుకు వెళ్తే బండ్లు ఉంటాయి, వెళ్ళొచ్చు. అంటే అలాంటి కొన్ని ప్రదేశాల్లో ఉంటాయి. రాజమండ్రి ఎయిర్పోర్ట్కి అయితే నాకు తెలిసినంత వరకు ఆ ఫెసిలిటీ లేదు. అలాంటిది పైగా బుల్లెట్ బండి కూడా ఎవరు ఇవ్వరు, ఈయనకు కూడా అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ ఊరు కాని ఊర్లో బుల్లెట్ బండి వేసుకొని ఎందుకు తిరగాలి అంటే, ఈయన బండి వేసుకొని వచ్చాడు, అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఏదో యాక్సిడెంట్ అయిందో, ఏదో గుద్దిందో, పడ్డాడో, అలా తగిలిన గాయాలు ఇవి అని చిత్రీకరించేలాగా ఆయన శవాన్ని అక్కడ పెట్టారు. ఆల్రెడీ మనుషులు తన్ని చంపేసి.
Okay,
This is hundred percent true,
చంపేశారే అంటారు మొత్తానికి.
hundred percent truth. అది
ఓకే, ఒంటి మీద గాయాలు కూడా చాలా ఫుల్గా ఉన్నట్టు చెప్తున్నారు.
ఉన్నాయి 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 అన్నీ ఉన్నాయి. తన్ని ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఇదే బేసిక్. ఈ పోలీసులు ఏం చేస్తున్నారు, ఫుటేజ్ తీస్తున్నారు ఇక్కడ నుంచి అక్కడ వరకు, బట్ ఇంకా బయటికి రాలా. అన్ని క్రైస్తవ సంఘాలు కానీ, వేరే హిందూ సంఘాలు కానీ, ముస్లిం సంఘాలు కానీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకు అంటే తను మా మతం గురించి కూడా కొన్ని మాట్లాడాడు. ఎక్కడ మా వాళ్ళే చంపారని చెప్పేసి అవతల మతం వాళ్ళు ఈజీగా దొరికిందని వీళ్ళ మీద వేస్తారు. లేదు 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 ఆయన హిందూ మతం గురించి కూడా చెప్పిన దాఖలానే ఆ హిందువులే చంపేశారు ఆయన్ని, ఆ మా మాటలు నచ్చకని కొంతమంది అంటారు. లేదు లేదు ముస్లిం మతం గురించి ఏదో మాట్లాడాడు, ముస్లింలే చంపేశారని వీళ్ళు వాళ్ళ మీద వేయడానికి ఏముంది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ వివేక హత్య, జగన్ చంపాడని వీళ్ళు, లేదు చంద్రబాబు చంపాడని వీళ్ళు వేసుకున్నారు కదా. అలా ఇప్పుడు ఇది కొన్ని మతాల చుట్టూ తిరుగుద్ది.
అవును.
ఆయన ఏ మతాల గురించి అయితే ప్ర కొంచెం తనకు అనిపించిన విషయంలో నెగిటివ్గా చెప్పి, నెగిటివ్ ఇన్ సెన్స్ నిలదీసినట్టుగా క్వశ్చన్ చేసినట్టుగా చెప్పాడు, ఎందుకు ఇలా చేస్తున్నారని, అవి నచ్చని వాళ్ళే చేసుంటారు అని ఆ వీడియోలు ప్రదర్శించి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు వేస్తారు.
ఎస్.
ఏం జరిగిందనేది మాత్రం పోలీస్ ఎంక్వైరీలో తెలిసిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇకపోతే మ దీని బదులు నేను చెప్పేది ఏంటంటే మత ప్ర వీళ్ళు ప్రచారాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, not only మత ప్రచారాలు కాదు, వాళ్ళ ఇప్పుడు హిందువే ఉంది భాగవతం చెప్పే వాళ్ళు ఉంటారు.
అవును.
అలానే వాళ్ళు హిందూ మతంలో చేరండి అని చెప్పరు, భాగవతంలో జరిగిన స్టోరీలు చెప్తా ఉంటారు. వాళ్ళకి అర్థమైనటువంటి విధానంలో చెప్తారు. ఇప్పుడు ఇంకా చాలా సింపుల్ ఫండా, అవతల వాళ్ళకి ఎలా రీచ్ అయితే మనం చెప్పలేము. ఇప్పుడు రామాయణం ఉంది, రాముడు బంగారు లేడీని వేటాడటానికి వెళ్ళాడంటే నిజంగా మన దగ్గర బంగారంతో చేసిన లేడీని పెడతారు అన్ని సినిమాలలో. బేసిక్ అర్థం అది కాదు, బంగారు వర్ణంలో ఉన్నటువంటి లేడీ అని, లేడే ఆ వర్ణంలో ఉందని వివరించడంలో కవి అలా రాస్తాడు.
ఎస్.
అంతే తప్పితే నిజంగా బంగారంతో చేసిన లేడీ తిరిగినట్టు మనం సినిమాలలో చూస్తూ ఉంటాం. ఆ డైరెక్టర్కి అలా అర్థమైద్ది, అలా చూపిస్తేనే అది పండిద్ది. బంగారు లేడీ అంటేనే అది పండిద్ది కదా, అట్లా ఉంటారు. అంటే విని విని అలా ఉన్నాం కాబట్టి. సో అలా ఇప్పుడు వీళ్ళకి కూడా ఏదైనా వేరే గ్రంథంలో చూసారనుకో, వాళ్ళకి ఎలా అయితే అర్థమవుతుందో అదే వాళ్ళు చెప్తారు.
అవును.
అందులో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారని మనం అనలేము. ఎందుకంటే రాసిన ఆయనకి ఆయన ఏమనుకొని రాశాడో చాలా మందికి తెలియదు. వీళ్ళకి అది ఎలా అర్థమైద్దో అలాగే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకి చెప్తారు.
ఓకే.
వీళ్ళకి అర్థమయ్యే విధానము కొంతమందికి నచ్చదు, ఆ చెప్పే విధానం ఇంకొంతమందికి నచ్చదు. నచ్చకపోవడంతో వీళ్ళ మీద దాడి చేస్తారు. దాడి చేయడం ఇన్ సెన్స్ అంటే ఆన్లైన్లో మామూలుగా ఈ మెసేజ్ రూపంలో ఇలా, అంతేగాని కొంతమంది ఇంకా మరీ రెచ్చిపోయి మనుషుల్ని చంపే వరకు వెళ్తే, అంటే ఇతను చాలా ఇదిగా చేస్తున్నాడు అని చెప్పేసి అంటే కూడా చెప్పలేము మేబీ. సో అలా ఇలా మత ప్రచ ప్రచారాలు చేసే వాళ్ళు ఎప్పుడైనా సరే చనిపోయారు అంటే నేను దాన్ని స్పెక్యులేషన్స్ చేయకుండా పోలీస్ వాళ్ళకే అప్పచెప్పాలి.
ఓకే.
ఎవరు ఏం మాట్లాడినా సరే చాలా సెన్సిటివ్ ఇష్యూ అది. ఇప్పుడు వాళ్ళు ఎవరు క్రైస్తవ సంఘాల వాళ్ళు వచ్చారు, హిందువులే చంపారు హిందువులే చంపారు అంటారు, వీళ్ళకి లేస్తుంది.
రగిలిపోతుంది.
మరి అలా ఎలా అంటారు మీరు? మళ్ళీ వీళ్ళు వెళ్ళి వాళ్ళ మీద దాడి, వాళ్ళు వెళ్ళి వీళ్ళ మీద దాడి, కొట్టుకు చేస్తారు కొట్టుకు చేస్తారు.
అందరూ తన్నుకు చావడం ఇక.
అలా చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఇవి. ఎప్పుడు ఏమి అనొద్దు ఎవరిని కూడా. చట్టం తన పంతం చేసుకుంటుంది, కోర్టులో తేల్చుకుంటారు వాళ్ళు.
ఎస్.
అప్పుడు ఆ కోర్టు ఏదో తీర్పు ఇస్తుంది, వీళ్ళు ఆ తీర్పు వీళ్ళకి నచ్చిందా లేదా మళ్ళీ పోరాడండి, నష్టమేం లేదు. అప్పుడు కోర్టుతో పోరాడండి, మీరు ఇచ్చిన తీర్పు మా మనోభావాలు దెబ్బతీసింది అని. మనుషులు మనుషులు మాట్లాడుకుంటేనే ఇట్లాంటివన్నీ అవుతాయి. అండ్ ఇక ఓవరాల్ కన్క్లూజన్, ఈయన మాత్రం ఖచ్చితంగా ఎవరో కావాలని చేసిందే.
ఓకే.
ఎందుకంటే out and out hundred percent airport నుంచి కారులోనే రావాలి, బుల్లెట్ ఎక్కే అంత ఇది లేదు.
అవును.
అండ్ ఆ బుల్లెట్ అక్కడ ఆయనకు అవసరము లేదు, ఎవరు ఇవ్వాలో కూడా తెలియదు, అవుట్ ఆఫ్ సిలబస్ అది.
Yes.
చంపేసి ఇష్టం ఉన్నట్టుగా కొట్టి చంపేసి ఆ బుల్లెట్ పైన అలా పెట్టారు, ఏదో న్యాచురల్గా ఉంటుంది అని, చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది అని. సో వీళ్ళు డిమాండ్ చేయడం కరెక్టే, బట్ డిమాండ్ చేయండి, ఏం జరిగిందో తెలుసుకోవడానికి డిమాండ్ చేయండి, మాకు న్యాయం జరగాలని డిమాండ్ చేయండి, అంతే.
Yes.
కానీ ఈ చావు కారణం వాళ్ళే వీళ్ళే అని ఈ మతం వాళ్ళు వాళ్ళపైన, ఆ మతం వాళ్ళు వీళ్ళ మీద వేసుకోవడం అది ఇంకా పెద్ద రభస అవుతుంది.
Yes. Okay. Okay sir, thank you.